అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారా? మళ్ళీ చాలా రోజుల తర్వాత లైవ్ ఇవ్వటానికి దేవుడు అవకాశాన్ని, కృపనిచ్చారు. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? Praise lord. ఎవరైనా లైవ్లో ఉన్నారా? ఒక మాట <clears throat> తెలియచెప్పాలని వచ్చానండి. నేను అంత పెద్ద జ్ఞానవంతురాల్ని కాదు, లేకపోతే అంత గొప్పదాన్నేం కాదు. చాలా దేవుని సేవకులందరిలో చాలా చిన్నదాన్ని నేను. చాలా చీమతో కూడా పోల్చుకోవటానికి కూడా నాకు అంత అర్హత లేదు. కానీ నాకున్న ఆలోచన బట్టి ఈ లైవ్ ద్వారా ఒక మాట తెలియపరచాలని మాత్రమే వచ్చాను. దయచేసి ఎవరూ తప్పుగా అపార్థం చేసుకోమాకండి. ఎందుకంటే చెప్పాను కదా, సేవకులు ఎంతమంది సేవకులు ఉన్నారో అంతమంది సేవకులు చాలా ఒక చీమ వంటి దాన్ని నేను, చాలా చిన్నదాన్ని, చాలా <clears throat> తక్కువ దాన్ని, నాకంటూ ఏమీ లేదు. కాకపోతే దేవుని కృపను బట్టి, ఒక ఆలోచన బట్టి మేము ముందుకు వచ్చానండి. మరి యేసుక్రీస్తు గారి <clears throat> సిలువ మరణం పొందాలి అంటే, ఆ మరణం ద్వారా మనకి జీవం రావాలి అంటే ఇస్కరియోతు యూదా పాత్ర చాలా అవసరం. అవునా కాదండి? ఇప్పుడు ఇస్కరియోతు యూదా లే లేనప్పుడు దేవుడు సిలువ మరణము పొందటానికి అంటే ఒకవైపు నుంచి దేవుడు తన ప్రణాళికని ఎలాగైనా ఎవరి ద్వారా అయినా నెరవేర్చుకోగల సమర్థుడు. ఎందుకంటే ఆయన ఆయన ఏ విధంగా అయినా తన చిత్తాన్ని, తన ప్రణాళికని, తన పనిని ఏ విధంగా అయినా చేయగల సమర్థుడు. కాకపోతే ఇస్కరియోతు యూదా ద్వారా మాత్రమే ఆ సిలువ మరణానికి వెళ్ళటానికి మాత్రం దేవుడు ఒక ప్రణాళిక చేశాడు. ఎందుకంటే ఆ ప్రణాళికలో ఉంది కూడా దేవుడి ఆలోచనే. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఇస్కరియోతు యూదా దేవుణ్ణి అప్పచెప్పకపోతే, సిలువ మరణం పొందకపోతే మనకి జీవ మార్గం వచ్చేది కాదు. చాలామంది ఇస్కరియోతు యూదాని పాయింట్ ఆఫ్ చేస్తారు. కానీ దేవుడి ప్రణాళికలో కూడా ఆయన కూడా ఒక భాగమే. ఎందుకంటే ఆయన ప్రణాళిక ఆయన అప్పచెప్పకపోతే సిలువ మరణం అనేది వెళ్ళేది కాదు, ఒక వర్షనే. ఎందుకంటే ముందే చెప్పాను నేను, ఏం చెప్పానంటే దేవుడు తన ప్రణాళికని ఎవరి ద్వారా అయినా ఎలాగైనా నెరవేర్చుకోవాలి. కన్యక మరియ గర్భం ద్వారా పుట్టాలనేది దేవుడి ఆలోచన. ఆలోచన ప్రకారం కన్యక గర్భం ద్వారా యేసుక్రీస్తు గారు పుట్టారు. మళ్ళీ యూదా ఇస్కరియోతు ద్వారా సిలువ మరణానికి వెళ్ళాలనేది కూడా దేవుడి ఆలోచనే. అలాగా యేసుక్రీస్తు గారు చనిపోతే బాగుండు అనుకున్నారు. కానీ అక్కడి నుంచే దేవుడు ప్రణాళిక, దేవుని సువార్త అనేది మరింత విస్తరింపచేసింది. యేసుక్రీస్తు గారు చనిపోతే అన్నారు కదా, వారి కేకలే గెలిచినాయి అని. ఈయన చనిపోతే ఇక అంతతో అయిపోయిద్ది అనుకున్నారు. కానీ దేవుడు ఆలోచన ఎలా ఉందంటే, యేసుక్రీస్తు గారు చనిపోవటం మూలాన సర్వమానవాళికి పా జీవ జీవానికి మార్గం ఏర్పాటు జరిగింది. కానీ అక్కడి నుంచి దేవుని సువార్త మరింతగా ప్రబలిందనేది దేవుని వాక్యం. అలాగే ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు చనిపోయారు, చంపబడ్డారు, హతసాక్షి అయ్యారు, మనం చూస్తానే ఉన్నాం. దీని ద్వారా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఆయన అలా చనిపోవాలని, అలా చం చంపారనేది కాదు. కానీ ఆయన చనిపోవటం ద్వారా ఎంతమంది క్రైస్తవుల్లో ఐక్యత వచ్చింది, ఎంతమంది క్రైస్తవుల్లో ఉజ్జీవం వచ్చింది, ఎంతమంది ఆయన ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకున్నారనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఆయన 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 అంతవరకు దేవుడు సిద్ధపాటు చేశాడు. ఆయన హతసాక్షిగా చనిపోయాడు. దేవునికి మహిమకరంగా వాళ్ళు ఏమనుకున్నారు అంటే, ఈయన చనిపోతే కొన్ని చట్టాలు కొన్ని బిల్స్ ఆగిపోతాయి అనుకున్నారు. కాదండి, ఆయన చనిపోవటం ద్వారానే ఇంకా ఎక్కువగా దేవుని సువార్త అనేది, దేవుని ఇది అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. దే మన దేవుడు చాలా గొప్ప దేవుడు అండి. సైతాను ఎన్ని విధాలు ఆలోచన చేసి అణగదొక్కాలన్నా ఇస్కరియోతుని యోధా నిలబెట్టినా, ఇస్కరియోతు యూదా సిలువుకు ఆయన ద్వారా యేసుక్రీస్తు గారు సిలువుకి వెళ్ళినా ఆ సిలువు మరణం ద్వారా చాలా గొప్ప సువార్త ప్రకటించబడింది. అలాగే ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు లేకపోతే పాస్టర్ ప్ర ప్రవీణ్ అన్న చనిపోతే అయిపోయింది అనుకున్నారు. కాదండి, కాదు. ఇక్కడి నుంచే క్రైస్తవుల్లో ఒక ఉజ్జీవము, ఒక ఐక్యత, ఒక బలమైన సువార్త పరిశుద్ధాత్మ దేవుడు రానున్న రోజుల్లో అందరిలో రగలటాన్ని ప్రారంభించాడనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మాట చెప్పడానికే నేను లైవ్లోకి వచ్చానండి. ఈ మాట నేను నాకు ఉన్న దేవుడిచ్చిన ఆలోచనతో చెప్పగలిగాను. ఎవరిని మనోభావాలను హర్ట్ చేయడానికి కాదు. అంటే చనిపోవటం ద్వారానా అని మీరు అనుకోవచ్చు, కాదు. దేవుని సువా హతమార్చారు, హతసాక్షిగా చనిపోయారు. దేవునికి గొప్ప మహిమకరంగా ప్ర పాస్టర్ ప్రవీణ్ అన్న జీవించారు. కానీ ఆయన చనిపోతే ఇదే ఇది సమాధి అయిపోద్ది అనుకున్నారండి. యేసుక్రీస్తు గారు చనిపోతే కూడా ఆయనది సమాధి అయిపోద్ది అనుకున్నారు, కానీ అవ్వలేదు. అక్కడి నుంచే ఉద్యమం రగులుకుంది. ఇప్పుడు కూడా ఈయన చనిపోతే, ఈయన చంపేస్తే ఆగిపోయిద్ది అనుకున్నారండి. కాదండి, ఇక్కడి నుంచే పరిశుద్ధాత్మ దేవుడు అనేక మందిని లేవనెత్తుతున్నాడు, అనేక మందిని బలంగా వాడుకోపోతున్నారు, అనేక మందిని దేవుని పరిచర్య అనేది ఇంకా బా బలంగా విస్తరించబోతుంది అనేది దేవుడి ఆలోచన. ప్రైజ్ లాడండి. ఈ విషయం చెప్పడానికి లైవ్కి వచ్చాను. జాన్ ఎజ్రా గారు చూస్తున్నారు.
ప్రైజ్ లార్డ్ అండి. ఏమన్నా నేనేదన్నా తప్పుగా ఈ విషయంలో ఏదన్నా ట్రీట్ చేస్తే ఏమనుకోమాకండి. దేవుడిచ్చిన ఆలోచన బట్టే చెప్పాను. టెన్త్ క్లాస్ వాళ్ళు ఎగ్జామ్స్ ఇరవై రెండు అంటున్నారు, ప్రార్థన చేయండి. చాలామంది పాస్ అయ్యారని న్యూస్లో ఉంటున్నారు. అలాగే హైకోర్టు స్వీకరించిందంట కేసు. దేవుడు మన దేవుడికి మహిమకరంగా తీర్పు రావాలని అందరూ ప్రార్థన చేయండి. నా కుమార్తె కూడా ప్రార్థన చేయండి. కాలేజీలో జాయిన్ చేయించానండి. అలాగే దేవుని పరిచర్య గురించి కూడా ప్రార్థన చేయవలసిందిగా ఈ లైవ్ ద్వారా తెలియచేస్తున్నాను. ఏదేమైనప్పటికీ ఎంతోమంది హతసాక్షుల్లో ప్రవీణ్ అన్న గారు కూడా చనిపోయారు. ఈయన ద్వారా క్రైస్తవ లోకము ఉజ్జీవంతో మరింతగా బలంగా ఐక్యతతో ఉంది అనేది నా యొక్క ఆలోచన అండి. దేవుడి మాటలు దీవించునుగాక. ఏదన్నా మిస్టేక్గా మాట్లాడితే దయతో దేవుని పేరిట మన్నించమని తెలియచేస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. Praise lord.